ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు అగ్రవర్ణం అనేటువంటి కాన్సెప్ట్తో అగ్రవర్ణం వారి వెతలు, వారి జీవన విధానం గురించి మీ ముందుకు తెస్తున్నాను. ఇప్పుడు పల్లెల్లో చాలా చోట్ల కూడా రెడ్డిచ్చా మొదలెట్టా అంటారు. రెడ్డిచ్చా మొదలెట్టా అనేటువంటిది ఏంటంటే గతంలో కథలు చెప్పుకునేవాళ్ళు. ఈ కథలు చెప్పుకునేటప్పుడు ఆ గ్రామ పెద్ద ఎవరైతే ఉంటారో ఆ గ్రామ పెద్దని రెడ్డిచ్చా మొదలెట్టాను అంటే ముందు కథ ప్రారంభించిన తర్వాత మధ్యలో మళ్ళీ అన్ని పనులు పూర్తి చేసుకుని ఆ గ్రామ పెద్ద వచ్చినప్పుడు ఆ పదం చెప్పేవాళ్ళు. అయితే రెడ్డి అనేవాళ్ళు అన్ని గ్రామాల్లో ఉండరు. అయినా ఆ పదాన్ని ఎందుకు వాడుతున్నారు? గ్రామ పెద్ద వచ్చినప్పుడు కథ మళ్ళీ ప్రారంభించి చెప్తే ఆయన అందరికీ చెప్పి వారికి నిధులు ఇప్పిస్తాడు. వాళ్ళ పోషణకు కావాల్సిన నిధులు ఇప్పించేది ఎప్పుడంటే గ్రామ పెద్ద. గ్రామం పెద్ద చెప్తేనే ఆ గ్రామంలో వాళ్ళందరూ నిధులు ఇచ్చేవాళ్ళు. దీని తల్లి తలా ఇంత ఇవ్వండి అంటే ఆయన చెప్తేనే ఇచ్చేవాళ్ళు. అందువల్ల రెడ్డొచ్చే మొదలెట్టే అన్నారే కానీ రెడ్డి గారు వచ్చినట్టు కాదు లెక్క. అదేవిధంగా అగ్రవర్ణం వారే అనేటువంటి పదం అనేటువంటిది ఈ రోజుల్లో ఆ పదాన్ని ఒక్కదాన్ని ఆధారంగా చేసుకొని వారికి రిజర్వేషన్ లేదు, వారికి బెనిఫిట్స్ లేవు, వాళ్ళు బానిసలను చేసేసుకుంటూ అంటే 1949 నుంచి, అంటే గతంలో 1949 ముందు, 47 ముందు, స్వాతంత్రం రాకముందు వలస పాలకులు ఉన్నారు కాబట్టి వాళ్ళ నిర్ణయాల ఆధారంగా వ్యవహరించి ఉండొచ్చు కొంతమంది. అది కూడా వాళ్ళు ఆరు అగ్రవర్ణాలు వాళ్ళనే ఎక్కువగా టార్చర్ చేసి ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ఇప్పుడు వినండి, అగ్రవర్ణం వారి దగ్గర సేవ చేసి కడుపు నింపుకున్న వారు పెట్టిన పేరు అది. వాళ్ళ దగ్గర కడుపు నింపుకున్న వారు, వారి దగ్గర ఉపాధి పొందిన వారు పెట్టిన పేరు అగ్రవర్ణం. అంతేగాని అగ్రవర్ణం ఆ పేరుతో ప్రత్యేకంగా ఎవరు వాళ్ళు పెట్టించుకోవాలా. మరియు వారి ద్వారా రక్షణ పొందిన వారు పెట్టిన పేరు ఇది. అదేవిధంగా సేవ కల్పించడం, ఉపాధి కల్పించిన వారిని అగ్రవర్ణం అని పిలిచేవారు. ఎవరైతే సేవ కల్పిస్తారో, ఎవరైతే ఉపాధి కల్పిస్తారో వారిని మాత్రమే అగ్రవర్ణం అనేవారే కానీ పలానా కులపోళ్ళు అగ్రవర్ణం అని చెప్పలా. అదేవిధంగా 1949 ముందు అగ్రవర్ణం అంటే జీతం ఇచ్చేవారు అని అర్థం. అంతేకాని అగ్రవర్ణం ఇప్పుడున్న కాలంలో ఏమి తెలియకుండా ఏది ఎక్కడైనా పెడితే అగ్రవర్ణం వారే వాళ్ళ కొసలు ఎందుకు వచ్చినాయి, తోకలు ఎందుకు వచ్చినాయి, ఇప్పుడు అందరూ తోకలు పెట్టుకుంటున్నారు కదా. కానీ అగ్రవర్ణం వారు ప్రభుత్వ ఫలాలు, ప్రభుత్వంలో రావాల్సిన నిధులు రాకుండా చేసి మోసం చేసి వాళ్ళు అనగదొక్కడానికి చేస్తున్న కుట్రలో భాగం. అయితే వీళ్ళు అగ్రవర్ణం వారు అనేవాళ్ళు వాళ్ళ వాళ్ళని దగ్గర తీసిన పాపాన్ని ఎప్పుడు లేదు. ఆ కింది స్థాయి వాళ్ళు వాళ్ళ దగ్గర తీశారే కానీ వాళ్ళు వచ్చి వీళ్ళ దగ్గర తీసింది లేదు. ఎందుకంటే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళ దగ్గర ఎవరైతే ఉంటారో ఆ వాళ్ళని మాత్రం ఎక్కువ బాగా చూసుకునేది, వాళ్ళు చెప్పింది మాత్రం వినేవాళ్ళు. అది చూడు, మీ దగ్గర ఉన్నవారు పర్మిషన్ లేకుండా మీరు వీరి దగ్గరికి పోవచ్చు, వీరి ఇంట్లోకి పోవచ్చు. ఈ సేవకుల ప్రకారం అగ్రవర్ణం వారు నిర్ణయాలు తీసుకునేవారు. అంటే అగ్రవర్ణం వారు నిర్ణయాలు తీసుకున్నారు, వాళ్ళు నిర్ణయాలు ఆ విధంగా తప్పు పడుతున్నారంటే వాళ్ళు అనుకునేది ఎవరు? వాళ్ళ సేవకులు. ఆ సేవకులు ఎవరో గుర్తించాలి. అవన్నీ తెలియకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అయితే ఆ సేవకుల నిర్ణయాల ప్రకారం ఆ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యతిరేక నాయకుల మనుషులకి వాళ్ళ వాళ్ళ కొలకొలకు అయినా సరే వాళ్ళకి లాభం లేదనుకోండి, వాళ్ళ కొలకొలకు కూడా నష్టం కలిగించిన సేవకుల్ని బాధ్యులు చేసేవారు కదా. అంటే వాళ్ళ మాటలు నమ్మి ఆ మాటల ప్రకారము ఇతర సేవలు చేసుకొని బతికే వాళ్ళని సేవ చేసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళని ఏదైనా సమస్యతో బాధ్యులు చేసి వారు అగ్రవర్ణం వారు చేశారు అనేటువంటి నింద మోపేవారు. చేసేది ఒకరు, భరించేదేమో అగ్రవర్ణం వారు. అంటే అగ్రవర్ణం వారి చుట్టూ ఉన్న 9 మందో 10 మందో గత వీడియోలు చెప్పినట్టే వాళ్ళు తప్పు చేసి ఈ నిందేమో వీళ్ళే భరించేవాళ్ళు, వీళ్ళ ముందరే వేసేవాళ్ళు. అది పాకి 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 స్ప్రెడ్ అయ్యి బయటికి పోయింది. ఉదాహరణకి ఒక ట్రస్ట్లో ఎంతోమంది ఉద్యోగాలు చేర్చుకున్నారు, కానీ పర్మనెంట్ ఎవరు చేస్తున్నారు, రెగ్యులర్ ఎవరు చేస్తున్నారు, ప్రమోషన్లు ఎవరు ఇస్తున్నారు, ఆ ఖర్చు ఎవరు పెడుతున్నారంటే ఇక ఖర్చు మాత్రం ఎక్కువగా అగ్రవర్ణం వారే పెడుతున్నారు. పేర్లు చాలా మంది అగ్రవర్ణం పేర్లు పెట్టుకోవచ్చు, కానీ వాళ్ళు చేసే మోసాలు ఏళ్ళ నిజమైన అగ్రవర్ణం మీద నింద వేస్తున్నారు. అదేవిధంగా ట్రస్ట్లో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ పర్మనెంట్ ప్రమోషన్లు ఇవ్వకుండా ఆర్థికంగా నష్టం కలిగించి ఏ విధంగా టార్చర్ పెడుతున్నారో ప్రతి ట్రస్ట్ని కానీ ఎంక్వైరీ చేస్తే ఆ ట్రస్ట్లో చేరినటువంటి వారు అంటే ఆ ట్రస్ట్లో ఉద్యోగాలకు ఎందుకు చేర్చుకున్నారు, సాధువులుగా మార్చడానికి చేర్చుకున్నారు అన్నట్లుగా ఉంది ఆ ట్రస్ట్లో ఈరోజు. అంటే అగ్రవర్ణం ఒక్క పదం పెట్టుకొని అగ్రవర్ణం వారిని తిట్టుకుంటూ జీవితాంతము మోసాలు చేసుకుంటూ బతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకొని చూడండి. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ రాజ్యాంగ ఫలాలు అందక వాళ్ళు ఏం చేస్తున్న బాధలు, వాళ్ళ బెనిఫిట్స్ అందక ఒక్కొక్క సమస్య లేకుండా వాళ్ళ ప్రమోషన్ దగ్గర నుంచి, వాళ్ళ రెగ్యులర్ దగ్గర నుంచి, వాళ్ళ సొంత నిధులు, వాళ్ళ కష్టంలో కూడా ఎంత నిధులు ఖర్చు అయిపోతున్నారు, వాళ్ళ జీతాలు కూడా ఇంటికి తీసుకొని పోలేని పరిస్థితి అగ్రవర్ణంలో. అదే ఒక చూడు, అగ్రవర్ణం కాని వ్యక్తి రాజ్యాంగ ఫలాలు పొందే వ్యక్తి ముందు ముందు చెప్తానండి నేను.
ఇప్పుడు ఎక్కువ హోదా ఇప్పుడు ఏమని చేశారు, ఈ అగ్రవర్ణం అని ఇంతకుముందు అన్నది. ఇప్పుడు ఒకటోసారు, రెండోసారు, మూడోసారు, నాలుగోసారు అన్నారు. ఇప్పుడు ఈ 4 సార్లు కలిపి ఈ 4 సార్లు దగ్గర కలిపి ఉన్న వ్యక్తులు ABCD అనే వ్యక్తులు ఇంతకుముందు అగ్రవర్ణాల దగ్గర ఇంట్లో పోయి స్వరం చూసుకొని వాళ్ళ వెనకాల వాళ్ళ సలహాదారులు కూడా నమ్మించి ఒప్పించి ఈ విధంగా అన్యాయం చేయించిన వాళ్ళు ఇప్పుడు ఈ ఆఫీసర్ దగ్గర పోతే ఇంటికి దగ్గర పడిగాపులు కాయాలి. ఈయన అగ్రవర్ణమా చెప్పు, ఈ ఒకటో ఆఫీసర్ అగ్రవర్ణం కాదు కదా. ఈ ఒకటో ఆఫీసర్ దగ్గర చూడండి, అగ్రవర్ణం వాళ్ళు విమర్శించేవాళ్ళు వీళ్ళు ఎంతమంది ఎంతసేపు పోస్టులు పెడతారు, ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా మోసాలు చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చినటువంటి నిర్ణయాధికారము కొందరికే ఉపయోగించి మిగిలిన వారిని చీడ పురుగులా ఎట్లా పారేస్తున్నారు అంటే ఆ లాభం ఉంటేనే వాళ్ళకి లాభం చేస్తున్నారు. వీళ్ళంటే కాదు కదా, వాళ్ళని కనిపెట్టుకుంటే చాలా అగ్రవర్ణం వారిని వాళ్ళు నిద్రించేవాళ్ళు, అన్ని బెనిఫిట్స్. ఇప్పుడు చూడండి ప్రతి ట్రస్ట్ లేకపోయింది. ఆ ట్రస్ట్ లేకపోయిన తర్వాత ఈ ఆఫీసర్లు ఈ విధంగా అగ్రవర్ణం వాళ్ళు వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు వచ్చినట్టు ఈ ఒకటో ఆఫీసర్ దగ్గర నమ్మి పనిచేసిన వాళ్ళకి ఏమొచ్చిందో చూడండి, ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి వచ్చిన ఫలాలు ఏంది, వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంది, ఈ యొక్క నిర్ణయం ఈ అగ్రవర్ణాన్ని ఒకటో ఆఫీసర్ని చూడండి. ఈ ఒకటో ఆఫీస్ కింద మొత్తం ఎంతమంది ట్రస్ట్ల కింద పనిచేస్తారో వాళ్ళ మొత్తం వాళ్ళ జీవిత విధానం మొత్తం బయటికి దిగింది. వాళ్ళు పడుతున్న బాధలు కొంతమంది అయితే జీవితంలో లాస్ట్లో ధనం కోసం ఏ విధంగా చేస్తున్నారు, సభ్య సమాజం తలదించుకునేలా ఉంది. అదే grade 1, grade 2, grade 3, grade 4 ఈ నలుగురు దగ్గర పోవాలంటే పడికాపులు కాయాలి. ఇంతకుముందు అగ్రవర్ణాలు ఆ విధంగా చేయలేదే. ఇప్పుడు అంటే దీన్ని మించిపోయింది ఈ గ్రేడింగ్. మనం సేవ చేయడానికి వచ్చిన వ్యక్తి ఒకటో సేవకుడు, రెండో సేవకుడు, మూడో అందరూ సేవకులే. కానీ అగ్రవర్ణాల ఏ విధంగా అయితే విమర్శించారో వాళ్ళకే పెత్తనం ఇచ్చారు. వాళ్ళ పెత్తనం ఇలా వాళ్ళు 10 మందిని శాఖనాడడానికి ఆ పేరు పెట్టారు. అయితే చూడు, సమస్యలు చెప్తే తృప్తిపరిచే వారికి ఫలితం లేదంటే అసలు సమస్యలు చెప్పుకుంటే విన్నా కూడా ఫలితం లేదు. లేదంటే రోజంతా కూర్చోబెట్టి రోజుల తరబడి తిప్పుతారు. పెద్ద సేవకుడు విభజించి పాలించే విధానాలు అవలంబించి ఆ వారు ఏ కులమైనా ప్రత్యేకంగా అగ్రవర్ణ పేదల్ని హింసించి నష్టం కలిగించి నీచంగా మాట్లాడి ఎలా తొక్కేస్తున్నారు మరియు పరోక్షంగా మత మార్పిడి కూడా చేయిస్తూ ఉన్నారు. మత మార్పిడి జరగడానికి కారణం ఒకటో సేవ, ఒకటో వ్యక్తి. ఎందుకంటే వాళ్ళ నిర్ణయాలు అనేటువంటి అందరికి సమానంగా ఉంటే ఈ రాజ్యాంగం విధానాలు అమలు చేసే పరిశ్రమలు అందరికి సమానంగా అమలు చేస్తే మత మార్పులు ఏం జరగవు, ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతారు. కానీ అమలు జరగకపోగా వాళ్ళు హింసించి నష్టం కలిగించి నానా బాధలు పెట్టి శారీరక శ్రమ చేసి శ్రమ దోపిడీ చేసి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో లాస్ట్కి చివరి ఇతర మతాలను ఉపయోగించి చంపించడం కూడా జరిగిందని కూడా మీకు తెలియజేస్తున్నాను. మీకు తెలుసా హింసించి నష్టం కలిగించి ఎలా తొక్కేస్తున్నారో మరియు పరోక్షంగా మతం మార్పిస్తున్నారో మీకు తెలుసా? విధానాలు అమలు చేసేవారి నిర్ణయాలు చూస్తే తెలుస్తుంది. ఇందులో కులం ఉండదు, హోదానే అగ్రవర్ణము.
అగ్రవర్ణం అనేది కులం కాదు, హోదా అంటే గ్రామ పెద్ద ఏ కులమైనా ఉండొచ్చు, అది ఒక కులానికి అంటగట్టారు అంతే తప్ప అగ్రవర్ణం అనేది ఆ గ్రామ పెద్దకి పెట్టిన పేరు. అదేవిధంగా అగ్రవర్ణ వారిని నీచంగా చూసేవారు, విమర్శించేవారు రచ్చబండల దగ్గర సినిమా కథలు చూస్తే మీకే తెలుస్తుంది వారి గురించి అంత నీచంగా ప్రచారం చేస్తున్నారు. కొన్ని ఆఫీసులు చూస్తే అగ్రవర్ణం హోదాతో కింది వారిని అంటరాని వారిగా ఎలా చూస్తున్నారో తెలుస్తుంది. వాళ్ళేమో ఏదో అడ్డదారులు కోటీశ్వరులు అయిపోయి అగ్రవర్ణ పేదలు ఏ విధంగా హింసిస్తున్నారో వాళ్ళ ట్రస్టులు చాలు, ఇంక మిగతా ఒక ట్రస్ట్కి పోయేసి వారి జీవన విధానం చూడండి, వాళ్ళు నష్టపోయిన విధానం చూడండి, వాళ్ళు ఎట్లా హింసించారో చూస్తే తెలుస్తుంది. ఏమి తెలియకుండా పనులు చేయని పనులు చేయాలని అంటారు. పనులు చేస్తున్నారు, పనుల కింద వాళ్ళు ఇప్పుడు మనిషి పని చేయాలంటే ఆ మనిషికి అన్ని బెనిఫిట్స్ రావాలి కదా. 43 ఆర్టికల్ 243 ఓ అనేది కోర్టు జోక్యం ఉండకూడదు. అంటే ఇక్కడ ఈ అధికారాలను ఉపయోగిస్తే కోర్టు జోక్యం కూడా చెల్లదు అని అర్థం. అంటే కోర్టు వద్దన్నా ఈ ఇతర అధికారాలతో ఎన్ని ఆర్డర్లు ఇచ్చారు అంటే గౌరవ న్యాయస్థానము కొట్టేసిన కేసు వీళ్ళు ఇచ్చిన దీనికి ఉన్నటువంటి పవర్స్ని తన వ్యక్తిగత లాభం కోసం ఎలా ఉపయోగించారో ట్రస్టులు లేకపోతే మీకే తెలుస్తుంది. అదే మామూలుగా వారికి ఉన్న అధికారం ఏంటంటే పేదవారికి న్యాయం చేయాలి, కష్టపడే వారికి న్యాయం చేయాలి, ఆ ట్రస్ట్కి మేలు చేసేవారికి న్యాయం చేయాలని వీళ్ళకి అధికారాలు అంటగడితే ఆ అధికారాలను దుర్వినియోగం చేసుకుంటూ ఆ మనిషి మాట్లాడలేని పరిస్థితి ఎదురుగా ఆ విధంగా ఈరోజు ట్రస్టులు పనిచేస్తుంది. ఎదురుగా పోయి మాట్లాడలేని పరిస్థితి, ఎదురుగా సమస్య చెప్పుకోలేని పరిస్థితి, చెప్పితే ఇంకా నష్టం. ఒక సమస్య పోయి ఒక వ్యక్తి చెప్తే ₹1,00,000 ఖర్చు అయింది, లాస్ట్కి జీరో, ఏం లేదు మేము చేయకపో అన్నారు. ₹1,00,000 ఖర్చు పెట్టించి మేము చేయకపో అన్నారు, అసలు రాదుపో అన్నాడు. అయితే రానప్పుడు వాడు ఎలా చేరినాడు ఆఫీసులు అట్టయ్యారు, మేము చేయము మేము రాదు ఇదే మాట అన్నారు ఒక ఆఫీసులో. అటువంటిప్పుడు ఈ వెనక చేరినోడికి ఆ ట్రస్ట్లో వెనక చేరిన ఆఫీసుల పదవి ఎలా ఇచ్చారు అంటే ఆ ట్రస్ట్కి సంబంధించిన భూములు అమ్ముకోవడం, భూములు అన్యాక్రాంతం చేయము, భూములు పట్టించుకోకున్న వ్యక్తికి, నిధులు కాజేసిన వ్యక్తికి, నిధులతో సంబంధాలు ఉన్న వ్యక్తికి ఇచ్చినట్టే కదా. అంటే ట్రస్ట్ను ఆధారంగా చేసుకుని మోసం చేస్తేనే రెగ్యులర్ చేస్తున్నారు, ప్రమోషన్లు ఇస్తున్నారు. అలా ఎందుకు ఇచ్చామని అడిగితే హింసిస్తున్నారు, దుర్మార్గంగా రాజకీయం చేస్తున్నారు, రాజకీయాలు అంటగడుతున్నారు. ఇది నిజం. అదేవిధంగా అగ్రవర్ణాన్ని నీచంగా చూసేవారు, విమర్శించేవారు రచ్చబండ దగ్గర సినిమా కథలు చూస్తే మీకే అర్థమవుతుంది. కొన్ని ఆఫీసులు చూస్తే అగ్రవర్ణ హోదాతో క్రింది వారిని అంటరాని వారిగా ఎలా చూస్తున్నారో మీకే తెలుసు. ఆర్టికల్ 17 ప్రకారము ఇతర కులాలు కాదు, అగ్రవర్ణ వారినే 17 ప్రకారం హింసిస్తున్నారు. మీరు చూడండి, ట్రస్ట్లో చేసి నియామకాలు పదోన్నతులు పల్లెటూరు నుంచి టౌన్కు తీసుకొచ్చి అసలు ఉద్యోగాలు తీసుకొచ్చి ఎలా బంధించారు, ఎలా చంపించారో, ఎలా కానీ విషయం బయటికి రాకుండా ఎలా చేస్తున్నారో కూడా మీకు తెలుస్తుంది. 16 ఏళ్ళ ఒక అమ్మాయిని ఉద్యోగం ఒక ట్రస్ట్లో ఉద్యోగం పేరుతో పట్టణానికి తీసుకొచ్చి ఎలా చంపించారో కానీ తెలిస్తే, కానీ విషయం బయటికి రాకుండా ఒక సంవత్సరం పాటు కట్టిపెట్టి నిజం తెలిసి నిజం బయటికి రాగానే చంపించారు ఆ అమ్మాయిని. 16 ఏళ్ళ 16 ప్లాస్టిక్ చనిపోయేటప్పుడు 17 సంవత్సరం, 16 దాటి 17 అంటే మైనరే కదా. మైనర్ అమ్మాయికి ఉద్యోగం పెడితే ఎక్కడో ఒక చేతి పని చేసుకుంటూ ఒక అమ్మాయిని తీసుకొచ్చి చంపించారంటే పట్నంకి తీసుకొచ్చి ఆ పట్నంలో ఈ అమ్మాయిని చంపడంలో ఎంతమంది పాత్ర ఉందో చూడండి. అంటే నిండు ప్రాణం బలి అయిపోయింది. అంటే కుక్కని చంపి పారేసినట్టు పారేశారు, కుక్కని పారేసినట్టు. కానీ ఆ విధంగా వాళ్ళు రాసిన తీసుకురావడం కూడా దుష్ప్రచారం చేసి ఏ విధంగా చేశారు, సభ్య సమాజం తల దించుకునేలా చేశారు, వీళ్ళు మనుషులా అనిపిస్తుంది. అదేవిధంగా ఒక్క చెప్తాను, ఒక అగ్రవర్ణ కుటుంబం తన పిల్లలకి మనం పేదవారిమైనను ఎన్ని కష్టాలు వచ్చినా, శత్రువులు హింసించినా, నష్టం కలిగించినా దయాదాక్షిణ్యాలు మర్చిపోవద్దు అని చెప్పి అగ్రవర్ణ వాళ్ళు తన పిల్లలు తిట్టినా పిల్లలకి అదే నేర్పిస్తారు.
హలో.
అమ్మా నువ్వు అడ్డదారులు తొక్కొద్దు, తొక్కు అని చెప్పరు, మంచి నేర్చుకోమ్మా అని చెప్పి. వాళ్ళు తిట్టినా సరే తల్లిదండ్రులు అగ్రవర్ణ పిల్లలకి అదే నేర్పిస్తారు. వాళ్ళు తిండి పెట్టకపోయినా అదే నేర్పిస్తారు, మంచి బాటున్నాడు. మతం మార్చాలని ఎన్ని విధాల నష్టం కలిగించినా జన్మించిన మతాన్ని, జన్మకు కారణమైన మతాన్ని మర్చిపోవద్దమ్మా అని చెప్పేసి అగ్రవర్ణ వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్తారు. అదేవిధంగా ఒక అగ్రవర్ణ వారి దగ్గర పనిచేసే వారి తల్లిదండ్రులు, ఒక అగ్రవర్ణ వారి దగ్గర ఒక కుటుంబం పనిచేస్తూ ఉండేది తోటమాలిగా. మౌనంగా నోరు మెదపకుండా మన టైం వచ్చే వరకు వాళ్ళు ఏం చెప్పారంటే వాళ్ళ పిల్లలకి, మౌనంగా మనం నోరు మెదపకుండా మన టైం వచ్చే వరకు నిధులు రాబట్టడమే మన పని. పని ఎక్కువైనప్పుడు ఆరోగ్యం బాగలేదు ఇంకొకటి ఇంకొకటి కారణం చెప్పి తప్పించుకొని శ్రమని తప్పించుకొని శ్రమ ఎక్కువ చేయకుండా మనం నిధులు రాబట్టడమే మన పని అని చెప్పేసి ఈ తోటమాలి తన పిల్లలకు చెప్తూ ఉంటే ఆ అగ్రవర్ణ వాళ్ళు కొంతమంది విని ఆశ్చర్యపోయేవాళ్ళు, మీరు ఇంత తెలివే వాళ్ళకి. కానీ అమాయకంగా బాహ్య ప్రపంచానికి విషయాలు తెలియదు. ఆ రైతు నష్టపోయి ఆ విధంగా వాళ్ళు ఉపయోగం నమ్మి వాళ్ళు నిధులు అప్పుడు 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 లక్షల రూపాయలు ఇచ్చేసి కానీ లెక్కలేక రాదు. వాళ్ళు నష్టపోయిన రైతులు ఎంతోమంది ఉన్నారు. కొంచెం టైం వచ్చే వరకు నిధులు రాబట్టడం ఎలాగో తెలుసుకోండి అని చెప్పి వాళ్ళ పిల్లలకు నేర్పించారు. అవసరమైతే అగ్రవర్ణాలని హింసించండి, అగ్రవర్ణాలను దూషించండి, యజమాని పూర్తిగా నష్టపోయిన తర్వాత మరో యజమాని దగ్గర చేరండి, ఆ దగ్గర చేరి అతని దగ్గర కూడా బాగా నష్టం ఏదో ఒక ఆరోగ్యం బాగలేదని ఇంకొకటి ఇంకొకటి చెప్పి కారణం చెప్పి నిధులు రాబట్టండి అని చెప్పేసి ఈ అగ్రవర్ణ వారిని హింసించమని ట్రైనింగ్ ఇచ్చేటువంటి మహానుభావులు కూడా తోటమాలులు కూడా ఉన్నారంటే ఆశ్చర్యపోని అవసరం లేదు ఈ రోజుల్లో. అసలు నిజం తెలియకుండా అగ్రవర్ణం అంటే ఏంటో తెలియకుండా ఇప్పుడు నేను చెప్పాను కదా, శత్రువు దగ్గర చేరితే నీకు రక్షణ మునుగుతుంది, నువ్వు వాళ్ళ పక్క చేరి మళ్ళీ ఆయన గురించి సాడీలు చెప్తే నువ్వు బతుకుమ్మా అని చెప్పి వాళ్ళ పిల్లలకి నేర్పడం. వారిద్దరూ గొడవ పడితే మనము లాభపడతాం. వాళ్ళిద్దరిలో మనం ఉండే వ్యక్తి ఏమో చనిపోతే వాళ్ళ సంపదలంతా తాళాలని మన దగ్గర ఉండే తాళాలు తీసుకుని బయటికి పరారైపోయి కొట్టిస్తులు అయిపోదాం. ఈ విధంగా కోటే చిన్న అయిపోయిన వాళ్ళు సమాజంలో కుక్కలు ఉన్నారు. గొప్ప కాబట్టి మనం గొప్ప వాళ్ళం కావచ్చని ఆ విధంగా నూరు పోసి వాళ్ళని గొప్ప వాళ్ళని చేసి మళ్ళీ ఏమి తెలియని వాళ్ళు పేదవాళ్ళుగానే ఉందాము అని చెప్పేసి నూరు పోసారు. ఈ అగ్రవర్ణం అనే పేరు ఉన్న వాళ్ళు మాకు ఏమి లేకపోయినా డాబుగా హుందాగా ఉంటూ ఏమి లేకుండా తిండికి తినడానికి తిండి కూడా లేకుండా ఆ విధంగా వ్యవహరిస్తూ వాళ్ళ లాభపడిన వాళ్ళ శాతం తెలుసుకొని బతుకుతూ ఉన్నారు ఈ రోజుల్లో. ఒకరోజు అగ్రవర్ణ కుటుంబ వ్యక్తి అగ్రవర్ణ కులానికి చెందిన ఒక వ్యక్తి మరో అగ్రవర్ణ వ్యక్తితో ఒకరోజు కుటుంబ వ్యక్తి మరో అగ్రవర్ణ వ్యక్తి తోటలో పనిచేసే, అంటే అగ్రవర్ణానికి చెందిన ఒక వ్యక్తి సంబంధించిన ఒక అబ్బాయి మరో అగ్రవర్ణ తోటలో పనిచేసే ఇతరుల అంటే తోటమాలి యొక్క పిల్లలు కలిసి గోళీలాట ఆడుకుంటూ ఉండినారు. గోళీలాట ఆడుకున్న సమయంలో ఒక 1000 రూపాయల నోటు అగ్రవర్ణ అబ్బాయికి దొరికింది. వెంటనే ఆ తోటమాలి పిల్లలు దగ్గరకు వచ్చి, అన్న అన్న అమ్మకు బాగలేదు, నాయనకు బాగలేదు, అమ్మకు వస్త్రాలు లేవు, నాకు వస్త్రాలు లేవు, నేను ఈ విధంగా ఆ విధంగా అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చి ఆ 1000 రూపాయలు తీసుకొని పోయారంటే ఈ రోజుల్లో ఎవరు అగ్రవర్ణమా తోటమాలా చెప్పండి? ఈరోజు వాళ్ళు లక్షలు సంపాదించుకున్నారు, అయినా కులం పేరుతో మేము తక్కువ అని చెప్పేసి ఉంటారు. కానీ లక్షల ఆదాయం, లక్షల డబ్బు ఉంటుంది. ఈ అగ్రవర్ణం దగ్గర ఏమి ఉండదు. అయితే ఈ తోటమాలి అగ్రవర్ణ పిల్లాడి దగ్గర 1000 రూపాయల కోసం చూడండి బతిలాడి తీరు, అన్న 3 రోజుల నుండి మా అమ్మకు బాగలేదు, మా నాన్నకు బాగలేదు, మా అమ్మకు తిండి లేదు, నాన్నకు తిండి లేదు, మీరు ఇచ్చిన డబ్బులన్నీ మెడిసిన్స్కే సరిపోయి, మీ వాళ్ళు ఇచ్చిన డబ్బులన్నీ మందులకే సరిపోయి ఈ విధంగా అని చెప్పేసి నాన్న అబద్ధాలు చెప్పి ఆ 1000 రూపాయలు ఎత్తుకుపోయి ఆ తోటమాలి ఒక కొద్ది రోజుల తర్వాత ఊరే వదిలి వెళ్ళిపోయేసి లక్షాధికారులు. అందువల్ల మీ పెద్దవారు ఇచ్చే జీతం చాలాగా చిన్న చిరిగిన బట్టలు వేసుకున్నాము, ఆ డబ్బులు నీకు దొరికిన ఈ డబ్బులు నీకు దొరికినప్పటికీ మీరు ఎలాగో ఒక విధంగా పైకి రాగలరు, నష్టపోయిన పైరు స్థానంలో మరో పైరు వేసి లాభం పొందగలరు, మీరు ధైర్యంగా ఉండగలరు, మేము ఆ ధైర్యంగా ఉండలేము చెప్పగా అగ్రవర్ణ పిల్లాడు వారి పిల్లాడు దగ్గర ఆ డబ్బులు తీసుకుని వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినటువంటి జాలి దయ గుర్తుకొచ్చి అక్కడ ఉన్న పిల్లోడు వాళ్ళ తల్లిదండ్రులు జాలి దయతో ఉండమని చెప్పారు కదా, అది గుర్తుకొచ్చి ఆ అక్కడ ఉన్న పిల్లాడికి జరిగిన 1000 రూపాయలు ఆ తోటమాలి పిల్లలకి ఇచ్చేసి చేతులు కుంటూ ఇంటికి వచ్చేసాడు. ఈ 1000 రూపాయలు తీసుకుని తోటమాలి పిల్లోడు వాళ్ళ తల్లిదండ్రులు పనులు మానేసుకుని ఆ బయట ప్రాంతానికి పోయి ఆస్తులు కొని కోటీశ్వరులు లక్షాధికారులు అయిపోయారు. ఆ వాస్తవంగా అగ్రవర్ణములో ఒకరి సాయంతో ఒకరి సాయంతో లాభపడి గతం మర్చి అగ్రవర్ణం వారి దగ్గర వారి సాయంతో లాభపడి గతం మరిచి ఆ అగ్రవర్ణం వారి పేరుతో వాళ్ళని తిట్టడం మొదలుపెట్టారు. పేదవారి చేత పనులు చేయించుకుని లాభపడి చేసిన కూలి కొరకు పడిగాపులు తెచ్చుకుంటున్న ఈ అగ్రవర్ణ పేదలు అడిగేవాళ్ళు లేరు, నిందించినా పట్టించుకునేవాళ్ళు లేరు. ప్రభుత్వం ద్వారా ప్రజల సొమ్ముతో పైకి వచ్చి హోదా పెరిగి నేడు పేదవారు సాయంతో పేదవారు అగ్రవర్ణ పేదల సాయం కొరకపోతే సాయం చేయకపోగా నానా దుర్భాషలాడే స్థితి ఈ రోజుల్లో ఉంది. అంటే ప్రభుత్వ సొమ్ముతోనే తింటూ వాళ్ళు దుర్భాషలాడుతూ ఉన్నారు. ఇంతకుముందు గతంలో సొంత నిధులు ఇచ్చి సాయం చేసి పైకి తీసుకొస్తే చిన్న చిన్న రూపాలు కూడా పైకి చెప్పేసి సినిమాల రూపంలో బయట దుష్ప్రచారం చేసి అగ్రవర్ణాల వాళ్ళని నలగొడుతూ వచ్చారు. అదేవిధంగా భూరికారులు సక్రమంగా నిర్వహించడం, ఉద్యోగం కల్పించే అగ్రవర్ణం అనే ముద్ర వేసి వారి మధ్య చిచ్చు పెట్టి ఉమ్మడి పొలాల్లో ఒక్కరికి గడ్డపెట్టి అన్న ఉమ్మడి అగ్రవర్ణాల మధ్య చిచ్చు పెట్టి వారిని చెట్టుకొకరు పుట్టుకొకరు చేసి నానా బాధలు పెట్టి ఈరోజు నడివీధిలో నిలబెట్టిన విషయం మీకు తెలుసా? అటువంటి పరోక్షంగా బలం లేని అగ్రవర్ణం వారు క్రిమినల్స్గా మారి నానా బాధలు పడి కష్టాలు పడి పేదవారుగా జీవితం గడుపుతున్న విషయం మీకు తెలుసా? అగ్రవర్ణాల వారిని హింసించి నష్టం కలిగిస్తే ఎంత ఫలితం వస్తుందో వారు వస్తున్నారు, ఎంత ఫలితం పొందుతున్నారు అంటే అగ్రవర్ణం హింసించిన వారు ఇంకా ఎక్కువ లాభపడుతున్నారు, త్వరగా పర్మనెంట్ అవుతుంది, వాళ్ళకి త్వరగా ప్రమోషన్ వస్తుంది. అంటే అగ్రవర్ణం తింటే చాలా పర్మనెంట్, ఈ రూల్స్ రెగ్యులేషన్ ప్రమోషన్స్ జీతాల పెరుగుదల విపరీతంగా ఉంటుంది. అంటే అదేవిధంగా అగ్రవర్ణం వారిని హింసించి మతం మారేటట్టు చేస్తే ఇంకా డబుల్ డబుల్ ఇన్కమ్ వస్తుంది. అదేవిధంగా అగ్రవర్ణ వారిని విమర్శించేవాడు రోజు రోజుకి పెరిగిపోతున్న సందర్భంలో ఈ వీడియోని మీ ముందు చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.